Hi hello friends, welcome back to our channel. So నా పేరు సతీష్ అండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు మనకైతే జనవరి పదిహేడో తారీఖున గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే పండగకి విడుదల చేస్తానని చెప్పిన డబ్బులు ఏమైంది, ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎప్పటికీ మన రైతుల సోదరులకు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు సరైన టైంలో ఇవ్వరా లేదని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీలో కూడా ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో వీడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో పంట ప్రతి ఒక్కరు వేస్తూనే ఉన్నారండి. సో వాటికి వచ్చేసి సరైన మద్దతు ధర లేక పంట నష్టపోతున్నారు. అలాగే విత్తనాలు కూడా సరిగా నకలి వస్తున్నాయి కాబట్టి దాన్ని కూడా ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే జరిగిందండి. సో గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది సంవత్సరాలు మన రైతు బంధు అనేది ఇచ్చిందండి. ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున మనకైతే ప్రతిసారి పంట వేసే ముందు అటు ఇటుగా ఒక ఐదు పది రోజుల్లో డబ్బులు విడుదల అయ్యేది. మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మూడు సార్లు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ మూడు సార్లు కూడా సరే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చాయంటే కొంతమందికి వచ్చాయంటున్నారు, మరి కొంతమంది రైతన్నలకైతే డబ్బులు అనేది రావడం అయితే లేదంటున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వేయడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నారు. సో ప్రజెంట్ మన తెలంగాణలో వచ్చేసి డిసెంబర్ నెలలో మన సర్పంచ్ ఎలక్షన్ ఏదైతే ఉందో దాని ఎలక్షన్ కోడ్ వల్ల డబ్బులు పంపిణీ చేయలేదు. ఇప్పుడు సంక్రాంతి పండుగ డబ్బులు ఇద్దామంటే మన తెలంగాణలో వచ్చేసి లబ్ధిదారుల కంటే దొంగతనంగా డబ్బులు పొందే వాళ్ళ సంఖ్యనే ఎక్కువ అవడంతో ఈసారి రైతు భరోసాలో కొన్ని మార్పులు అయితే చేశారండి. పంట వేసిన రైతుకే డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి పట్ట పాస్ పుస్తకం ఉన్నా సరే డబ్బులు ఇవ్వం. పంట వేసిన రైతులకి అలాగే కూలీ రైతులకి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పన్నెండు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. కాకపోతే కొంచెం లీస్ట్ అనేది లేట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి దాని కారణంగా పండగకి డబ్బులు అయితే ఇవ్వలేదు. అంటే సర్వే అయితే చేపిస్తున్నారు కదా, సో దాని కారణంగా ఇవ్వలేకపోయామని చెప్తున్నారు. ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందటండి.